వర్కింగ్ ఉమెన్స్కి ఇష్టమైన ఫుడ్ తినాలి అంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంట్లో పొద్దున్నుంచి రాత్రి పడుకునేంత వరకు అన్ని పనులు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చేసి పెడతారు, కానీ వాళ్ళకి వాళ్ళు ఇష్టమైన ఫుడ్ తినడానికి మాత్రం బద్దకిస్తుంటారు. ఇది జనరల్గా ప్రతి ఇంట్లోనూ జరిగేదే. నా మ్యారేజ్ అయిన కొత్తల్లో కూడా ఇంట్లో పనులన్నిటికీ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని తప్ప ఫుడ్ ప్రిపరేషన్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం లేజీగా ఉండేదాన్ని. ఏదో ఒకటి తినేయచ్చులే, కడుపు నిండిపోయిద్ది కదా అని అనుకునేదాన్ని అనమాట. కానీ స్లోగా అర్థమైంది, మనం ఫుడ్ ప్రాపర్గా తింటేనే మనం ఇంట్లో అన్ని పనులను కూడా యాక్టివ్గా అలాగే నీరసం అనేది రాకుండా చేయొచ్చు అనమాట. వన్స్ నేను అలా రియలైజ్ అయిన తర్వాత మాత్రం నా ఫుడ్ ప్లాన్ ఎప్పుడు కూడాను బిఫోర్ డేనే షెడ్యూల్ చేసేసుకుంటాను. ఓకే, మార్నింగ్ లేవగానే ఈ ఫుడ్ ప్రిపేర్ చేయాలి అని. మేము రీసెంట్గా అమ్మ వాళ్ళతో చిన్న ట్రిప్ ప్లాన్ చేయడం జరిగింది. ఆ ట్రిప్లో మేము పనసకాయలు తీసుకున్నాం అనమాట. అందులో వచ్చిన పనస గింజలతో ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో మీతో ఒక మంచి ఫ్రైడ్ రైస్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఈ పనస గింజల్ని కుక్కర్లో వాటర్ వేసి అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసి ఆరు నుంచి ఏడు విజిల్స్ కనుక రానిస్తే చక్కగా ఉడికిపోతాయి. తర్వాత ఇలా ఆయిల్ కాగింది అని అనుకున్న తర్వాత దాల్చిన చెక్క, యాలకులు, అలాగే లవంగం, మీ దగ్గర ఉంటే బిర్యానీ ఆకు, అనాస పువ్వు అవి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి తగినట్లుగా పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ పీసెస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకున్నాము. పచ్చిమిర్చి, ఆనియన్ పీసెస్ అనేవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ పనస గింజల ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేశారనుకోండి, ఈ పనస గింజ ముక్క అనేది చక్కగా గట్టి పడుతుంది, లైట్గా ఫ్రై అవుతుంది అనమాట. తర్వాత ఒక కప్పు వరకు గట్టి పెరుగు వేయాలి. అందులో ఇంకా నీళ్ళు అనేవి ఉండకూడదు. గట్టి పెరుగు వేస్తేనే మనం మిక్స్ చేసేసామనుకోండి, పోను పోను అది కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి చేంజ్ అవుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చక్కగా గట్టి పడిపోయి మనకి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది అనమాట. ఎప్పుడైతే ఆయిల్ అనేది పైకి తేలిందో అప్పుడు మనకి రెడీ అయిపోయినట్లు, చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయినట్లు అనమాట. నేను ఆల్రెడీ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యూస్ చేశాను. ఇలా ఉడికించుకున్న అన్నంని వేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసిపోయిన తర్వాత ఒక కట్ట పుదీనాని పైన ఇలా చల్లేసేయండి. చల్లి రెండు నిమిషాల పాటు మిక్స్ చేసేసారనుకోండి, పుదీనా ఫ్లేవర్ అంతా కూడాను రైస్కి పడుతుంది. చక్కగా ఆకు అనేది పచ్చివాసన పోయి మగ్గిపోతుంది. పుదీనాని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, టేస్ట్ అంతా కూడాను మనకి పుదీనా నుంచే వస్తుంది. ఫైనల్గా మీకు నచ్చినట్లయితే జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నారనుకోండి, యమ్మీ అండ్ టేస్టీ పనస గింజలతో ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది.